పోలిపాడ్యమి శుభాకాంక్షలు. మీ Tayaru Vadina. కార్తీక మాసంలో చివరి రోజున జరుపుకునే పండుగే పోలిస్వర్గం పండుగ. దీని వెనక ప్రసిద్ధ జానపద కథ ఒకటి ఉంది, పోలిస్వర్గం కథ. చేతితో అక్షింతలు పుచ్చుకుని పూజ అంతా అయిపోయాక ఒత్తులు వెలిగించుకోవడం, మొత్తం పూజ అంతా అయిపోయిన తర్వాత చేతితో అక్షింతలు పుచ్చుకుని ఈ కథ చదువుకోవాలన్నమాట. కథ అంతా పూర్తయిన తర్వాత అక్షింతలు వేసుకోవాలి. అప్పుడు ఈ కథ పూర్తయినట్టు, ఈ పూజ నెల రోజుల పూజ ఈ రోజుతో పూర్తయినట్టు. ఇక పోలిస్వర్గం కథ చెప్పుకుందాం. పూర్వకాలంలో ఒక గ్రామంలో ఐదుగురు కోడళ్ళు మరియు వారి అత్తగారు ఉండేవారు. ఆ ఐదుగురిలో చివరి కోడల పేరే పోలమ్మ లేదా పోలి. చిన్నప్పటి నుండి పోలికి దైవభక్తి చాలా ఎక్కువ. అయితే ఆమె అత్తగారు చాలా గర్విష్టి మరియు తన కోడలి భక్తిని చూసి అసూయపడేది. అత్తగారు ప్రతిరోజు మిగతా కోడళ్ళను వెంటబెట్టుకుని నదీ స్నానాలకు పూజలకు వెళ్ళేది. కానీ పోలిని మాత్రం ఇంట్లోనే ఉంచి ఇంటి పనులన్నీ అప్పగించేది. పోలి తన అత్త తోడుకోడళ్ళు అడ్డుకున్నప్పటికీ తన భక్తిని మాత్రం వీడలేదు. ఆమె ఇంటి పనులను త్వరగా ముగించుకుని ప్రాతకాలంలో తెల్లవారుజామున స్నానం చేసి ఇంటి పెరట్లోని తులసికోట వద్ద దీపం వెలిగించి కార్తీక మాసం నియమాలను భక్తి శ్రద్ధలతో పాటించేది. ఈ విషయం ఎవరికీ తెలిసేది కాదు. కార్తీక మాసం మొత్తం ఇలాగే గడిచిపోయింది. చివరికి కార్తీక అమావాస్య వచ్చింది. ఆ రోజు రాత్రి పోలి తన భక్తి ప్రభావంతో వైకుంఠానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. తన అత్తగారు మరియు తోడుకోడళ్ళు కూడా నదీ స్నానాలు పూజలు చేసిన వారు గర్వంతో చేశారు కాబట్టి వారికి స్వర్గం ప్రాప్తించలేదు. పోలి స్వర్గానికి వెళ్ళే సమయంలో ఆమెను తీసుకెళ్ళడానికి వచ్చిన దేవదూతలను చూసి అత్తగారు ఆశ్చర్యపోయింది. మేము ఎంతో పూజలు చేశాం, మాకు రాని స్వర్గం ఈ చిన్న కోడలికి ఎలా వచ్చింది అని అడిగింది. అప్పుడు దేవదూతలు నిర్మలమైన మనస్సుతో ఎలాంటి ఆటంకాలు ఎదురైనా భక్తిని వీడకుండా పోలమ్మను పూజలు చే పోలమ్మ పూజలు చేసింది, అందుకే ఆమెకు వైకుంఠ ప్రాప్తి కలిగిందని వివరించారు. అత్తగారు మరియు తోడుకోడళ్ళు కూడా పోలితో పాటు స్వర్గానికి వెళ్ళాలని ప్రయత్నించారు. అప్పుడు పోలి, మీరు నిజంగా భక్తి చేస్తే నా తల మీద ఉన్న మూటను, అందులో తులసి మొక్క ప్రమిదలు ఉంటాయి, పట్టుకోండి అని చెప్పింది. వారు ఆ మూటను పట్టుకున్నారు. కానీ అది కాస్త పాములు తేళ్లుగా మారి వారిని కాటు వేశాయి. దీంతో వారు కింద పడిపోయారు. అప్పుడు అత్తగారు తన తప్పు తెలుసుకుని పోలిని క్షమించమని వేడుకుంది. పోలి వారిని క్షమించి వారికి కూడా స్వర్గం ప్రాప్తించేలా చేసింది. ఈ కథ యొక్క నీతి ఏమిటంటే, ఆడంబరమైన పూజల కంటే స్వచ్ఛమైన మనసుతో నిష్కల్మషమైన భక్తితో చేసే ఆరాధనే భగవంతుడికి ఎంతో ప్రీతికరం అని దాని అర్థం అనమాట. కార్తీక మాసం చివరి రోజున ఈ కథను చదువుకుని తెల్లవారుజామున నదుల్లో లేదా కోనేరుల్లో అరటిడొప్పల్లో ఏమీ లేకపోతే ఒక బేషనీగిన్నెలో నీళ్లు పోసుకుని మనకు సదుపాయం, ఆ కాలువలకి అది వెళ్ళే సదుపాయం లేకపోతే అప్పుడు అందులో నదుల్లో కోనేరుల్లో అరటిడొప్పల్లో దీపాలను వెలిగించి మూడు వందల అరవై ఐదు ఒత్తు కూడా వెలిగించుకుంటే మూడు వందల అరవై ఐదు రోజుల ఫలితం కూడా వస్తుంది అన్నమాట. అది పూర్వం నుంచి మనకు వస్తున్న ఆనవాయితీ. ఇక పూజ అంతా ఇలా పూర్తి చేసుకోవాలి. కథ అయిపోయిన తర్వాత ఈ అక్షంతలు కొన్ని అక్షంతలు అక్కడ వేసి పూజ దగ్గర రెండు అక్షంతలు నెత్తి మీద వేసుకోవాలి. ఈ కథ సంపూర్ణం అవుతుంది. కథ సంపూర్ణం అవుతుంది, పూజ సంపూర్ణం అవుతుంది అన్నమాట. పోలి కథ యొక్క అర్థం. పోలి పాడ్యంలోపే ఈ పోలిస్వర్గం కథ వింటే చాలా మంచిదన్నమాట. ప్రతి మహిళ పోలిపాడ్యం రోజున చదవాల్సిన పోలిస్వర్గం కథ. పోలిపాడ్యం అంటే అమావాస్య వెళ్ళిన తర్వాత మరుసటి రోజు పాడ్యం గడియలు ఎప్పుడుంటే అప్పుడు, ఇంకా శుక్రవారం మంగళవారం అనే పట్టింపు లేదు. పాడ్యం గడియలు ఉన్న టైంలోనే చేసుకోవాలి. అది సూర్యుడు రాకూడదు, తెల్లవారుజామున చీకటితోటే చేసుకోవాలి. పొద్దు పొడిచిన తర్వాత పూజ పనికిరాదు. ఇది చీకటితోటే చేసుకునే పూజ. ఒక చుక్కైనా ఉండాలి. అంటే దగ్గర దగ్గర సిక్స్ ఆరు గంటల లోపు చే ఈ కథ పూజ మొత్తం అన్నీ ముగించేసుకోవాలి. అప్పుడు పూజ ఫలితం దక్కుతుంది. కార్తీక మాసంలో శివకేశవులను ఇద్దరిని ఆరాధించి ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయి అన్నమాట. Please like, share, subscribe, support me. కొంతమందికి షేర్ చేస్తే తెలియని వాళ్ళకి కూడా తెలుస్తుంది. మనకు కూడా అలాంటి విముక్తి కావాలని హరిహరులనిద్దరిని ప్రార్థించటం అన్నమాట.